సంక్రాంతి సెలవుల నేపథ్యంలో హైదరాబాద్ నగరవాసులు పల్లెబాట పట్టారు. సంక్రాంతి సంబరాలు సొంత వారితో కలిసి సందడిగా చేసుకోవాలని స్వగ్రామాలకు రాజధాని వాసులు పయనమవుతున్నారు. దీంతో హైదరాబాద్ నుంచి తెలంగాణ జిల్లాలు, ఏపీకి వెళ్లే రహదారులన్నీ రద్దీగా మారిపోయాయి. జాతీయ రహదారులపై టోల్ గేట్ల దగ్గర వాహనాలు బారులు తీరాయి. నల్గొండ జిల్లా కొర్లపహాడ్ టోల్ గేట్ దగ్గర వాహనాల రద్దీపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
సంక్రాంతి పండగ నేపథ్యంలో రేపటి నుంచి ఇటు సెలవుల నేపథ్యంలో పెద్ద సంఖ్యలో ఇటు హైదరాబాద్ నగరవాసులందరూ కూడా పల్లెబాట పట్టారు. ఈ నేపథ్యంలో ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్ళే రహదారులు, అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఏదైతే గ్రామాలకు మొత్తం జిల్లాలకు వెళ్ళేటువంటి జాతీయ రహదారులన్నీ కూడా రద్దీగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం విజయ హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై అరవై ఐదవ జాతీయ రహదారిపై ఉన్నాం. ఇక్కడ చూడవచ్చు మనం, అంటే మొదట ఇటు హైదరాబాద్ నుంచి వెళ్ళే క్రమంలో మొదట వచ్చేది యాదాద్రి జిల్లాలోని పంతంగి టోల్గేట్, అక్కడ అదేవిధంగా దాని తర్వాత వచ్చేటువంటి నల్గొండ జిల్లాలోని కొర్లపహాడ్ టోల్గేటు. ప్రస్తుతం మనం కొర్లపహాడ్ టోల్గేట్ వద్ద ఉన్నాం. కొర్లపహాడ్ టోల్గేట్ వద్ద చూసినట్లయితే మొత్తం మనకు మొత్తం ఏడు గేట్లు ఇటువైపు ఓపెన్ చేయడం జరిగింది. మూడు గేట్లు మాత్రమే ఇక్కడ హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు హైదరాబాద్ వైపు వదిలిపెట్టారు. మిగతా ఏడు గేట్లు కూడా ఇటు విజయవాడ వైపు వదిలిపెట్టిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే జనరల్గా మాత్రం అటు సగం ఇటు సగం ఓపెన్ చేస్తారు, కానీ ప్రస్తుతం రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ దాదాపు ఏడు గేట్లను విజయవాడ వైపు వదిలిపెట్టారు. అయినప్పటికి కూడా కొంత ఏదైతే ఇటు కొంచెం కొంచెం అంటే రీడింగ్ ఫాస్ట్ ట్రాక్ రీడింగ్ వచ్చేటువంటి సాంకేతిక సమస్యలు అప్పుడప్పుడు వస్తున్న నేపథ్యంలో కొంత అప్పుడప్పుడు వాహనాలు ఆగుతున్నాయి తప్పితే వచ్చిన వాహనాలను వచ్చేటట్టు అయితే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అదనపు సిబ్బందిని కూడా వినియోగిస్తూ ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఇటు పంతంగి టోల్గేట్కి సంబంధించి నిత్యం అది అంటే మొదట హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాహనాలకి మొదట తాకిడి జరిగే టోల్గేట్ అది కావడంతో అక్కడ చాలా ఎక్కువగా రద్దీ అనేది కనిపిస్తూ ఉంది. కానీ ప్రస్తుతం అక్కడ కూడా మొత్తం అక్కడ పద్దెనిమిది గేట్లు ఉంటాయి. అంటే కొర్లపహాడ్ టోల్గేట్తో పోల్చుకుంటే అదనంగా అక్కడ బూతులు ఉంటాయి, వేలు ఉంటాయి. అక్కడ మొత్తం పద్దెనిమిది ఉంటే దాంట్లో ఇప్పటికే ఇటు పది గేట్లు ఇటువైపు అంటే విజయవాడ వైపు వెళ్లేందుకు ఓపెన్ చేయడం జరిగింది, పది బూతులు. అదేవిధంగా ఇటువైపు కేవలం ఎనిమిది బూతులు మాత్రమే, అంటే అది విత్ ఇన్ అంటే fast tag non fast tag కలుపుకొని ఎనిమిది బూతులు మాత్రమే ఇటు హైదరాబాద్ వైపు ఓపెన్ చేసిన పరిస్థితి ఉంది. అంటే మనం ఇప్పుడు విజువల్స్లో చూడవచ్చు. అంటే ఇప్పటి వరకు కొంత రద్దీగా కనిపించినటువంటి ఆ టోల్ బూతులన్నీ కూడా కొంత ఇప్పుడు క్లియర్ అయిన పరిస్థితి ఉంది. అంటే ఎప్పుడైనా ఒక వాహనము ఆ ఫాస్ట్ ట్యాగ్ రీడింగ్ ఏదైనా ట్యాంపర్ జరిగినప్పుడు, లేదంటే ఆ ఫాస్ట్ ట్యాగ్ ఏదైనా కదిలించినప్పుడు, లేదంటే దానికి దుమ్ము పట్టి ఉన్నప్పుడు కొంత ఆ రీడింగ్ అనేది ఆలస్యం అవుతుంటుంది. ఆ ఆలస్యం అయినప్పుడు వెనకొచ్చే వెహికల్స్ వెంటనే కొంత స్లో అయ్యి కొద్దిసేపు అంటే ఒకటి నుంచి ఒక నిమిషం నుంచి ఒకటిన్నర నిమిషం నుంచి అలా వరకు మాత్రమే జామ్ అవుతున్న ప్రస్తుత పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే వాస్తవానికి రేపటి నుంచి కొంత రద్దీ పెరుగుతుందని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే రేపటి నుంచి ఇటు సంక్రాంతి సెలవుల నేపథ్యంలో, అంటే తెలంగాణలో రేపటి నుంచే సెలవులు ఉంటాయి కాబట్టి ఆ సంక్రాంతి సెలవుల నేపథ్యంలో రేపటి నుంచి ఆ ప్రజలందరూ కూడా హైదరాబాద్లో స్కూళ్ళకు వెళ్ళే వాళ్ళందరూ కూడా, అదేవిధంగా ఇతర ఆఫీసులు, ఇతర కార్యాలయాలు ఉన్న వాళ్ళందరూ కూడా రేపటి నుంచి ఇటు పల్లెబాటలకు పల్లెకు వెళ్తుంటారు సొంత గ్రామాలకి. అయితే రేపు ఉదయం అంతా కూడా షాపింగ్ చూసుకొని కొంతమంది మధ్యాహ్నం తర్వాత ఇటు పల్లెబాట పడుతుంటారు కాబట్టి రేపు మధ్యాహ్నం తర్వాత రద్దీ పెరుగుతుందని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ముందు జాగ్రత్తగా ఎప్పటికప్పుడు పెరుగుతున్నటువంటి రద్దీని దృష్టిలో పెట్టుకొని, గత అనుభవాల్ని దృష్టి పెట్టుకొని ఇక్కడ టోల్గేట్ల వద్ద అదనపు సిబ్బందిని వినియోగించి ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడికి అదనంగా తీసుకొచ్చి వెంటనే క్లియర్ చేసేలా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైతే ఆ ఫాస్టాగ్ రీడింగ్కి సంబంధించి కూడా హ్యాండ్కి సంబంధించిన స్కానర్లు కూడా ఎక్కడికక్కడ సిబ్బంది ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేసేలా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా చూస్తే అంటే ప్రస్తుతం అయితే ఇక్కడ రద్దీ చూస్తే మాత్రం ఖచ్చితంగా రద్దీ పెరిగింది అనేది మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వాహనాల సంఖ్య అనేది విజయవాడ వైపు, అంటే ముఖ్యంగా ఇటు అంటే జిల్లాల వైపు, అదేవిధంగా ఏపీ వైపు వెళ్తున్నటువంటి వాహనాల సంఖ్య అనేది పెరిగిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కానీ ప్రస్తుతం జామ్ అవుతున్న పరిస్థితి అయితే లేదు. కాకపోతే రేపటి నుంచి కొంత ఇది తీవ్రతగా ఉంటుంది. ఈరోజు అర్ధరాత్రి దాటిన తర్వాత, అంటే జనరల్గా ఏపీ వైపు వెళ్ళే వాళ్ళు, సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా అర్ధరాత్రి పది పదకొండు గంటల తర్వాతనే ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి బయలుదేరుతుంటారు. తెల్లవారుజాము వరకు స్వగ్రామాలకు చేరుకునేలా వాళ్ళ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి అలా చాలామంది బయలుదేరుతుంటారు. కాబట్టి రాత్రి నుంచి అంటే దాదాపు అర్ధరాత్రి తర్వాత ఈ రద్దీ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పి అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ మేరకు ఏర్పాట్లు చేశాం, తగిన ఏర్పాట్లు చేశాం, ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా సజావుగా ప్రయాణం కొనసాగేలా ఏర్పాట్లు చేశామని చెప్పి ఇక్కడ టోల్గేట్ సిబ్బంది కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, Ten TV, Nalgonda.